పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య యేసుతో నలభై రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో నలభై రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
దయగల తండ్రి, ఈరోజు ప్రతి విధంగా దేవుని యొక్క ఆత్మ మనందరి మీదే ఉంచటానికి ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో ఈరోజు ప్రతి విధంగా యేసుతో నలభై రోజులు పరిహారం బలిదానం అనే ఒక కార్యక్రమానికి మేము ప్రవేశిస్తుండగా దయగల తండ్రి, ఎంతమంది ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో ఈ వాక్య పరిచర్య ద్వారా వారిని ఆశీర్వదించండి ప్రభువా. పరిశుద్ధాత్మ యొక్క శక్తితో వారిని నింపండి ప్రభువా.
ఆమేన్.
ఇదిగో ఈరోజు ఈ వాక్య పరిచర్య ద్వారా వారు మారు మనస్సు పొంది దేవుని దగ్గరికి తిరిగి యేసుక్రీస్తుతో కలిసి జీవించడానికి ఉన్నటువంటి భాగ్యాన్ని, దయని సమకూర్చమని మన నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
మళ్ళీ ఒకసారి యేసుతో నలభై రోజులు పరిహారం బలిదానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేను మొదటి నా వాక్య పరిచర్యలో యేసు ప్రభు ఎందుకు నాకు బాధలు శ్రమలు ఇస్తున్నారు అనే అంశం మీదే మనము ధ్యానించాము. ఎవరైతే ఎవరైతే ఆ యొక్క వాక్య పరిచర్య చూడలేకపోతే చూడవచ్చు. ప్రియులారా, ఈరోజు మనము ఏం అంశం మీదే ధ్యానించబోతున్నారండి ప్రియులారా, అది ఒక గొప్ప వచనం. అది అది ఏమిటండి, మనము ఒక్కసారి వచనం చదువుదాం. ఆ వచనం నుంచి మనము మన యొక్క అంశం మనము ధ్యానించబోతున్నాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు మనము చదువుదాం.
పిమ్మట వారు గలిలయ తిరుగుచుండగా యేసు మనుష్య కుమారుడు శత్రువులకు అప్పగింపబడపోవుచున్నాడు, వారు ఆయనను చంపుదురు, కాని మూడవ దినమున లేపబడును అని వారితో చెప్పగా వారు మిక్కిలి దుఃఖించిరి.
చూడండి సహోదరి సహోదరుల, ఈరోజు మనము ఆ అంశం మీదే మనం ధ్యానించబోతున్నాం. నేను చెప్తాను, యేసు ప్రభు తన యొక్క శ్రమలను గురించి, బాధలను గురించి శిష్యులకు చెప్తున్నారు. ఇదే ఇదే మన ధ్యాన అంశం. క్రీస్తుతో ఎలా శ్రమలో బాధలో జీవించ జీవించాలి అని యొక్క అంశం మీదే మనము ఈరోజు ధ్యానించబోతున్నటువంటి సహోదరి సహోదరులరా, మొట్టమొదటిగా మనము ఒక ప్రశ్నానికి ఆన్సర్, ఒక జవాబు మనం ఇవ్వాలి. అది ఏమిటంటే, దేవుడు ఎందుకు నన్ను సృష్టించారు? దేవుడు ఎందుకు నన్ను సృష్టించి నన్ను ఈ భూలోకంకు పంపి ఆయనకి ఎందుకు ఎందుకు మహిమపరచాలి? అది మనము ఈ యొక్క అంశం మీద ధ్యానించినప్పుడు మనము ప్రశ్నించవలసినది. ప్రియులారా, ఆయనతో పాటు శ్రమలు పొందడానికి, ఆయనతో పాటు బాధలలో కలిగి జీవించడానికి దేవుడు మనల్ని సృష్టించారు. అటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తుని వెంబడిస్తున్నప్పుడు, యేసుక్రీస్తునే అడుగుజాళ్ళు మనము వెళ్ళున్నప్పుడు ప్రియులారా, ఖచ్చితంగా మనము ఈ బాధలు శ్రమలు గురి అవుతున్నాము. ప్రియులారా సహోదరి సహోదరులారా, అందువలన క్రీస్తుతో బాధలు జీవించడం అంటే యేసు స్వయంగా గొప్ప బాధలను అనుభవించడాన్ని అవగాహనతో కష్టాలు స్వీకరించడం మరియు భరించడం అని ఒక అర్థం ఉంటుంది. ఆయన మీ బాధను అర్థం చేసుకున్నాడని ఆమోద ద్వారా, ఆ బాధ ద్వారా మీతో ఉన్నాడని తెలుకు తెలుసుకుంటే ఓదార్పు మరియు బలాన్ని పొందడం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తుతో మీరు బాధలు అనుభవించినప్పుడు, యేసుక్రీస్తుతో కలిసి మీ శ్రమలు అనుభవించినప్పుడు ఆయన ఖచ్చితంగా నిన్ను ఓదార్పిస్తారని అని మీరు తెలుసుకోవాలి మీ జీవితంలో. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అందుకే దేవుడు మనల్ని సృష్టించేది. దేవుడు మనతో చెప్తున్నాడు, మీ స్వయంగా మీ బాధలు అనుభవించిన అవసరం లేదు. నీళ్ళు బాధలు అనుభవించినప్పుడు నన్ను చూడండి, మీకు ముందే నేను బాధలు శ్రమలు అనుభవించిన వాడే అని యేసు ప్రభు తన యొక్క వచనం ద్వారా మనతో చెప్తున్నారు. నుండి సహోదరి సహోదరులారా, అట్లా మనం ఆలోచించిన యేసుక్రీస్తు నా కొరకు బాధలు అనుభవించారు. యేసు ప్రభు నా కొరకు స్లీవ మేడే స్లీవ మీద కొట్టబడి మరణించారు.
నేను ఈ బాధలు అనుభవించడం, యేసుతో కలిసి బాధలు అనుభవించడం ఒక చిన్న విషయమే. ఖచ్చితంగా మీ నీకు ప్రతిఫలం దేవుడు ఇస్తారు. దేవుడు చెప్తున్నారు ఈరోజు ఎవరైతే బాధలు అనుభవిస్తున్నారో, ఎవరైతే శ్రమలు అనుభవిస్తున్నారో ఒక ఓదార్పు దేవుడు ఇస్తారు ఖచ్చితంగా. ఏంటిది ఆ ఓదార్పు? యెషయా ప్రవర్తగా రా యెషయా ప్రవర్తగా నలభై ఒకటిలు పది అధ్యాయములు ఒక గొప్ప గొప్ప ఓదార్పు దేవుడు మనకిస్తున్నారు ఈరోజు.
నీవు భయపడకుము,
నీవు భయపడకుము. ఎందుకు భయపడను? దేవుడు తెలుసు. మీ యొక్క బాధలు యేసుక్రీస్తును చెప్తున్నప్పుడు, మీ శ్రమలు యేసు ప్రభుని చెప్తున్నప్పుడు, యేసు దేవుడు చెప్తున్న మాట ఇది. చెప్పండి అమ్మా.
నేను నీకు తోడై ఉందును.
నేను మీకు తోడై ఉండును అని యేసు ప్రభు చెప్తున్నారు ఈరోజు. ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, అదే ఆ దేవుడు పలికిన మాట మనలో మీదే మనము అది నెరవేరాలి. ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, ప్రియులారా, బాధ తరచుగా మనల్ని కష్టమైన ప్రశ్నలకు దారిస్తుంది. ఎందుకు చూడండి, కొన్నిసార్లు మనము బాధలు అనుభవించినప్పుడు ఎవరు నన్ను అర్థం చేసుకోలేదు, ఎవరు నన్ను నేను ఏం చేస్తున్నారు, నేను నా కుటుంబంలో మంచి కార్యములు చేయనప్పుడు కూడా వారు నన్ను అర్థం చేయలేకపోతున్న సందర్భాలు ఉన్నాయి. అలా అటువంటి కొన్ని కొన్ని ప్రశ్నలు మనము ఎటువంటి ఆలోచనలు మనము ఆలోచిస్తున్నారు మన జీవితములు. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నారంటే, బిడ్డ మీ భయపడకన అవసరం లేదు, నేను మీకు తోడుగున్నప్పుడు మీ ఎందుకు భయపడాలి? శ్రమలు అనుభవించవలసినది, బాధలు అనుభవించవలసినది, అది నాతో కలిసి మీరు అనుభవించినప్పుడు, నాతో కలిసి మీరు జీవించినప్పుడు మీకు ఇది శ్రమకరం శ్రమలాగా బాధలాగా కనిపించదు. దేవుడు ఉన్నారు, మనకు తోడుగా నిలబడుతున్నారు. పౌలు గారు చెప్తున్నారు, మీకు అందరికీ తెలుసు, యేసు ప్రభు నా పక్షములు ఉన్నప్పుడు ఎవరు నాకు విరోధి అని చెప్తున్నారు. అదే యేసు ప్రభు పక్ష మన పక్కన నిలబడుతున్నప్పుడు, ఈ బాధలు ఈ శ్రమలు అనుభవించినప్పుడు అది గొప్ప కార్యం ఏమి లేదు. అందువలన ప్రేమటువంటి సహోదరి సహోదరులరా, ఈరోజు మనము ఎక్కువ ధ్యానం చేయాలి మన ఈ యొక్క అంశం గురించి. మనటువంటి సహోదరి సహోదరులరా, ఒక గొప్ప వచనం మనకు ఇంకా దేవుడు చెప్తున్నారు. మొదటి పేతురు ఐదవ అధ్యాయము పదివ వచనం చదవండి. మేము మొదటి పేతురు ఆ యేసు ప్రభుని ఆ సహనం మనం అనుభవించినప్పుడు, యేసు ప్రభు కొరకు సహనం అనుభవించినప్పుడు దేవుడు ఏం చేస్తున్నారని మనం చదువుదాం.
కృపామయుడగు దేవుడు
కృపామయుడగు దేవుడు
తన శాశ్వత మహిమలో భాగస్వాములుగా క్రీస్తుతో
తన శాశ్వత మహిమలో భాగస్వాములుగా క్రీస్తుతో ఐక్యము నొందిన నిన్ను ఆహ్వానింతును.
ఐక్యము నొందిన మిమ్ము ఆహ్వానించును. మీరు కొంతకాలము
మీ కొంత, ఇప్పుడు మీరు శ్రద్ధించండి అండి మమ, మీ కొంతకాలము
బాధలు పొందిన తరువాత
బాధలు పొందిన తర్వాత
ఆయనే స్వయముగా
ఆయనే స్వయముగా
మిమ్ము తీర్చిదిద్దును.
నిన్ను తీర్చిదిద్దును. చూడండి సహోదరి సహోదరులారా, మీరు బాధలో కొంతకాలమే మీరు శ్రమించబడాలి, కొంత సమయం మాత్రమే మీ బాధలు గురి అవ్వాలి. అయినప్పటికీ అన్నీ తెలిసిన వ్యక్తి ఎవరమ్మా? ఆ యేసు ప్రభు, ఆ దేవుడు మీ దగ్గరికి వచ్చి మీ శ్రమలని, మీ బాధలని తీసివేస్తారు. ఎలా యేసు ప్రభు ఎలా యోబు యొక్క ఆ శ్రమలు బాధలు అనుభవించి యేసుకు దేవునికి ఆధారపడి జీవించారో, ఆ దేవునికి పట్టుదలతో జీవించారో, ఆయనకి దేవుడు చిర చిరకాలములు దేవుడు సన్నిధానములు ఉండడానికి ఉన్న అవకాశాన్ని దేవుడు ఇచ్చారు. ప్రభుడి సహోదరి, అదే మన జీవితములు మనకు కావలసినది. ప్రభుడి సహోదరి సహోదరులారా, మనకు అందరికీ తెలుసు పునీత అల్ఫోన్సమ్మను గురించి. పునీత అల్ఫోన్సమ్మను గురించి చెప్తున్నప్పుడు బాధకు చిహ్నంగా ఉన్న ఒక పునీత అల్ఫోన్సమ్మ, ఆ కథ మనకు అందరికీ బాగా తెలుసు. ఆమె వారి దైనందిన జీవితంలో బాధలను అనుభవి అనుభవించేది అనుభవించే వారికి ఒక పునీతుడు, అది ఆదర్శంగా నిల నిలుస్తుంది. పునీత అల్ఫోన్సా ఆధ్యాత్మిక ప్రార్థన, ప్రేమ, బాధ మరియు సేవ ఈ యొక్క నాలుగు దృఢమైన స్తంభాలపై నిర్మించబడింది. వీటన్నిటినీ ప్రేమలో స్వీకరించబడిన బాధ ద్వారానే ఆమె ఏ ఆమె యేసు పట్ల తన ప్రేమను వ్యక్తం చేసింది. ప్రేమనుండి సహోదరి సహోదరులారా, ఈ పునీత అల్ఫోన్సమ్మ సహనం అనుభవించిన వారికి, బాధలు అనుభవించిన వారికి ఒక ఆదర్శంగా మారింది. మరణ సమయతులు మరణ సమయంలో కూడా ప్రభువా నాకు ఎక్కువ బాధలు అనిపించింది. ఎందుకంటే ఆ ఎక్కువ బాధలు వస్తున్నప్పుడు దేవుని దగ్గరికి మనం ఇంకా వెళుతున్నాం, దేవుని సమీపంలోకి ఇంకా వెళుతున్నాం. మనకు రెండు ప్రశ్నములు ఈ పునీత అల్ఫోన్సమ్మ గురించి మనం ధ్యానించబోతున్నాం. అది మొదటి ప్ర ప్రశ్న ఏమిటంటే, ఆమె బాధను ఎలా అంగీకరించింది తన జీవితములు. మన జీవితంలో కూడా బాధలను అంగీకరించాలి, మనం స్వీకరించాలి. ఆమె ఎలా ఈ యొక్క బాధని అంగీకరించాలని మనం చెప్తుంది. ఆమె ఎప్పుడు తన బాధ గురించి ఫిర్యాదు చేయలేదు. మనకి ఏదైనా చిన్న చిన్న శ్రమలు వస్తున్నప్పుడు, చిన్న సమస్యలు వస్తున్నప్పుడు మనం ఎప్పుడూ ఫిర్యాదు చేసి దాన్ని కంప్లైంట్ చేసి దేవుని నుంచి మనం కొంచెం దూరంగా ఉంటున్నాం. కానీ ఈమె యొక్క జీవితములు ఈమె అసలు ఏమి చేయలేదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అదేవిధంగా ప్రియులారా, ఆమె చాలా బాధలో ఉన్నప్పటికీ ఆమె ప్రశాంతంగా నవ్వింది. ఎవరైనా బాధలు ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నారా? మనసు కూడా ఏదో ఎక్కడికో వెళుతుంది. ప్రశాంతంగా ఇంటిలో కూర్చొని మంచిగా తింటారా? అది ఎవరు తినరు. కానీ ఆమె ఏం చేసింది, ఎక్కువ బాధలు ఉన్నప్పుడు వాళ్ళు నవ్వింది అంట. మనస్సులో ఏమి లేదు, ఇది దేవుని తెలుసు, దేవునికి తెలుసు నా బాధ ఏంటిది, దేవునికి తెలుసు అని చెప్పి ఆ యొక్క బాధలని స్వీకరించిన వ్యక్తి ఈ యొక్క అల్ఫోన్సమ్మ.
మూడవది ప్రేమటువంటి సహోదరి సహోదరులరా, ఆమె మరిన్ని బాధల కోసం ప్రార్థించింది. మనకు ఏదో ఒకటి బాధ, చిన్న బాధ, చిన్న శ్రమలు దేవుడు ఇస్తున్నప్పుడు, అయ్యో ప్రభు నన్ను ఈ ఈ బాధలు నన్ను నుంచి తీసేయండి ప్రభువా, నాకు భరించలేకపోతున్నా ప్రభువా, చాలా భారం ఉంది ప్రభువా అని మనం అందరము చెప్తున్నాం. కానీ ఆమె ఏంటిది, ఇంకా బాధలు కావాలని ప్రార్థన చేస్తున్నారు అమ్మ. చూడండి, ఈ యొక్క ఒక ఆదర్శ పునీతురాలుగా ఒక మారింది ఈ యొక్క అమ్మ మనకు. ఆమె ఇతరులను బాధలను సంతోషంగా స్వీకరించడానికి స్వీ స్వీకరించమని ప్రోత్సహించింది. చూడండి, ఇతరుల కొరకు మీరు కూడా వాళ్ళ వాక్య వాక్యముల ద్వారా, వారి యొక్క వచనముల ద్వారా, బైబిల్ వచనముల ద్వారా ఇతరులని కూడా మీరు కూడా బాధలని శ్రమలని పొందుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ దేవుని దగ్గరికి మనం వెళ్ళగలము అని ప్రార్థన చేస్తున్న ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజులు మనము కూడా ఆ ఆమె యొక్క ఆదర్శములు మనము తీసుకొని మనం జీవించాల్సినది అని యేసు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అదేవిధంగా ప్రియులరా, మనకు ఇంకా ఒక మాట చెప్పాలండి, ఆమె బాధను ఎందుకు అంగీకరించింది, ఎలా అంగీకరించింది? ఒకళ్ళు ఆల్రెడీ ఓవర్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ఆమె బాధను ఎందుకు అంగీకరించి అంగీకరించింది అని ఒక మొత్తం మొదటిగా బాధ అనేది దేవుని నుండి వచ్చిన బహుమతి అని ఆమె నమ్మింది. బాధ అనేది ఆ దేవుడు మనకు బహుమతిగా మంచి మంచి అద్భుత కార్యములు చేస్తారు, అన్ని మంచి కార్యములు జరగడానికి మనకు మంచి కార్యములు చేస్తారు. కానీ ఈమె జీవితములు దేవుడిచ్చిన బహుమతి ఏది? యేసుక్రీస్తులో ఇంకో ఇంకా యేసుక్రీస్తుని ఇంకా అనుభవించాలి, నేను యేసుక్రీస్తుతో కలిసి జీవించాలి, అటువంటి చింతల కలిగి చింత కలిగి అటువంటి ఆలోచన కలిగి ఒక వ్యక్తి దేవుడిచ్చిన బహుమతి అని మనము ఈ బాధల్ని మనము స్వీకరించాలి. సహోదరి సహోదరురా, రెండవది, బాధ తనకు పవి పవిత్రతలో ఎదగడానికి సహాయపడింది ఆమె నమ్మింది. ఇంకా ఈ బాధలు వస్తున్నప్పుడు నేను ఇంకా పవిత్రీకరించబడును యేసునామములు, పరిశుద్ధాత్మ శక్తితో ఇంకా నేను నింపబడుతుంది, ఒక ఆశీర్వాదం అని వాళ్ళ జీవితములు వాళ్ళు తరించాలు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ బాధలు వస్తున్నప్పుడు, శ్రమలు వస్తున్నప్పుడు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అది యేసుక్రీస్తుతో కలిసి మీరు జీవించినప్పుడు, యేసుక్రీస్తుతో కలిసి మీరు ఈ బాధలు అనుభవించినప్పుడు అది ఈ బాధలు మీకు ఆశీర్వాదంగా దేవుడు మార్చాడు అని వచనం పలుకుతుంది. ఈ ఈమె యొక్క జీవితం ద్వారా మనము కూడా నేర్చుకోవచ్చు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మూడవది, బాధ ఎక్కువగా ప్రేమించడానికి సహాయ సహాయపడినది ఆమె నమ్మింది. ఇతరుల్ని ప్రేమించడములో, ఎక్కువ ప్రేమించడములో దేవుడు మనల్ని తోడుగా నిలబెడతారు అని విశ్వాసం మనకు ఉండాలి. ఈ బాధలు వస్తున్నప్పుడు ఇతరుల్ని ప్రేమించడానికి ఉన్న ఉన్నటువంటి ఆ శక్తిని దేవుడు ఒసగుతారు అని మీరు మీ జీవితంలో ధరించాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, బాధ ప్రపంచం పవిత్రతలో ఎదగడానికి సహాయపడినది ఆమె నమ్మింది. ఈ యొక్క తన యొక్క ఈ యొక్క సహ సహ సహించినప్పుడు, జీవితములు సహనం వస్తున్నప్పుడు, జీవితములు బాధలు వస్తున్నప్పుడు అది ఇంకా పవిత్రంగా మారాలి, ఇంకా యేసుతో కలిసి జీవించాలి అనే యొక్క బాధ నమకు దేవుడు మనతో చెప్తున్నప్పుడు సహోదరి సహోదరులారా, చూడండి సహోదరి, మన జీవితములు బాధ వస్తున్నప్పుడు ఒకే ఒక కార్యం మీరు తెలుసుకోవడం మంచిది. ఈ బాధ అనేటిది నేను ఒక ఉదాహరణలాగా నేను చెప్తాను మీకు. అదేంటి? అది మనల్ని శుద్ధి చేస్తుందని పవిత్ర గ్రంథం బోధిస్తుంది. ఎందుకంటే బంగారం అగ్నిలో శుద్ధి చేయబడినట్లుగా మనం కూడా మన బాధలను మహిమపరుస్తాము అని రోమీయులకు రాసిన ఐదు అధ్యాయము ముప్పై నాలుగు వచనములు మనము చదువుతున్నాము. ఎక్కడమ్మా ఒకసారి చదవమ్మా రోమీయులకు రాసిన లేఖ ఆ ఎనిమిది ఆ పద్దెనిమిది చదవండి అమ్మా.
పద్దెనిమిది. మనం ఇప్పుడు పడుచున్న కష్టములు మనకు ప్రత్యక్షం చేయబడిన మహిమతో ఎంత మాత్రము పోల్చదగినవి కావు.
కష్టములు ఓకే, the అగ్నిలో శుద్ధి చేయబడినట్లు మనం కూడా మన బాధలను మహిమపరుస్తానని చూడండి. దేవుడు మనకు ఎందుకు బాధలు ఇస్తున్నారు, దేవుడు మనకు ఎందుకు శ్రమలు ఇస్తున్నారు, దాని యొక్క అర్థం ఏమిటంటే ప్రియమైన సహోదరి సహోదరులరా, ఒకే ఒక కారణం, అది దేవుడు మా ఈ బాధలోనే మనము ఇంకా ఆ దేవుని దగ్గరికి తీసుకుంటూ రావాలి. దేవునికి ఇంకా నిన్ను ఒక గొప్ప వ్యక్తిలాగా మార్చాలి ఈ బాధలోనే అని మీరు ఒకసారి గమనించడం ఎంతో గొప్పది ప్రియమైనటువంటి సహోదరి. అందువలన మనమందరము కూడా పట్టుదల కలిగి జీవించాలి. పట్టుదల మనలను క్రీస్తులా మార్ మార్చడానికి మనలను శుద్ధి చేసుకునే అవకాశంగా మనం ఎదుర్కొనే ప్రతి పరీక్ష మన జీవితాల్లో మన బల బలహీనంగా లేదా దేవుని కృప ద్వారా ఉండవచ్చు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము కష్ట సమయములో దయ కలిగి ఉండడం ద్వారా శాంతిని కొనసాగడం. అది మన కష్ట సమయములు మనము శాంతి శాంతిగా ఎలా కావాలంటే అది చాలా గొప్పది. ఎందుకంటే మన కష్ట సమయములు దేవుని చూడాలంటే చాలా కష్టం. దేవుని దేవుని కలిసి మాట్లాడంటే అది సాధ్యం కాదు. కానీ అయినప్పటికీ కూడా దేవుడు నీతో మాట్లాడతారు.
కష్ట సమయంలో కూడా దేవుడు మీతో మాట్లాడతారు. మీరు ఓపికతో ఆయన యొక్క మాటల కొరకు మీరు వేచి ఉండాలి. అప్పుడు మాత్రమే మీ కష్టాలకు దేవుడు పరిహారం ఇస్తారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరు, అందుకే మన వచనములు ఆ యొక్క వాక్యములు కూడా బలిదానం, పరిహారం. మనమందరము కూడా కష్టాలు అనుభవించాలి, బాధలు అనుభవించాలి. అప్పుడు మాత్రమే మన అడుగుతున్న ప్రశ్నానికి పరిహారం దేవుడు ఇస్తారు అని చెప్తున్న ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, రెండవ కొరింథీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయము నాలుగు వచనం చదవండి అమ్మ. రెండులకు కొరింథీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయము నాలుగు అధ్యాయ నాలుగు వచనం.
ఏలయనా బలహీన స్థితిలో ఆయన సిలువపై చంపబడినను
ఏలైనా బలహీన స్థితిలో ఆయన సిలువపై చంపబడినను దైవ శక్తి చేత
దైవశక్తి చేత ఆయన సజీవుడిగా ఉన్నాడు
ఆయన సజీవుడుగా ఉన్నాడు అని చెప్తున్నాడు.
ఉన్నాడు.
ప్రేమనుడి సహోదరి సహోదరులరా, ఈ జీవితంలో మన బాధలు కలిగి జీవించినప్పుడు చివరికి యేసు ప్రభు చెప్తారు. యేసు ప్రభు చాలాసార్లు ప్రవచించారు, నేను శ్రమలు కలిగి మనుష్య మనుష్యులో అప్పగింపబడుతున్నా, కానీ మూడవ రోజులు పునరుద్ధానం చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. అలాగా మనను కూడా శ్రమలు అనుభవించి కష్టాలు యేసుతో కలిసి కష్టాలు అనుభవించి జీవించినప్పుడు చివరికి యేసుతో కలిసి మనం పునరుద్ధానం చేస్తాం అని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి ప్రేమనుడి సహోదరులు. ఈ విధంగా బాధ అనేది సమాజ భావన మరియు ఒకరినొకరి ఒకరినొకరు సహకరించడానికి తోడ్పడుతుంది. ఈ బాధలు వస్తున్న ఒకరినొకరి శ్రమ కలిగి ఒకరి ఏదో ఒకటి బాధపడుతుంది, ఇది మనకు ఇది ఒకరినొకరు అండర్స్టాండింగ్ కలిగి జీవించడానికి మనల్ని తోడ్పడుతుంది మొట్టమొదటిగా ప్రేమనుడి సహోదరి సహోదరులరా. రెండవది, ఒకరిని భారాలు మరి ఒకరు మోయడం మరియు దేవుని కృపను ఇతరులకు పంచుకోవడం నేర్ నేర్పిస్తుంది. ఈ బాధలు మనం వస్తున్నప్పుడు ఆ వీరు అనుభవించిన ఆ యొక్క బాధ ఇది నా బాధ అని తలంచుకొని వారిని కూడా వారి యొక్క బాధలను కూడా మోసుకోవడానికి మోసుకోవడానికి దేవుడు మన మనకు శక్తిని ఒసగుతారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అదేవిధంగా దేవుని యొక్క కృప మీరు ఈ బాధలోనే పొందుతారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరు, ఈ పౌలు గారు, పునీత పౌలు గారు చాలాసార్లు శ్రమలు అనుభవించారు. చివరికి ప్రభువా నా యొక్క జీవితం కూడా తీసుకొని వెళ్ళండి ప్రభువా అని చెప్తున్నప్పుడు యేసు ప్రభు చెప్తున్నారు, మీకు నా కృప మాత్రం చాలు అని చెప్పారు. ప్రభుడి సహోదరి సహోదరులారే, అదే ఏ బాధలు వస్తున్నప్పుడు మనకు బాధపడని అవసరం లేదు. శ్రమలు అనుభవించినప్పుడు ఈ శ్రమ దేవుడు ఇస్తున్నారని విశ్వ మీరు అట్లా చింతించిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనకు కృప ఇస్తున్నప్పుడు కృప దేవుడుకు బాగా తెలుసు, ఈయన నా కృపలోనే జీవిస్తారు అని. ఎందుకంటే మీరు యేసుతో కలిసి శ్రమలు అనుభవించిన ఎవరికి మాత్రం తెలుసు, యేసు ప్రభుకి మాత్రం తెలుసు. యేసుతో కలిసి మీరు శ్రమలు పొందుతున్నప్పుడు, బాధలు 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 మీరు అనుభవించినప్పుడు, శ్రమలు మీరు అనుభవించినప్పుడు ఖచ్చితంగా యేసు ప్రభు మీకు ఏమిస్తారు? కృప ఇస్తారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, అందువలన ఈ రోజులు మనము ధ్యానించుదాం. యేసు ప్రభు బాగా తెలుసు ఎందుకు ఈ లోకానికి మమ్మల్ని అందరినీ పంపిదని. అది మనము ఒక్కసారి గమనించడం మన మంచిది. ఎలా ఈ యొక్క నేను ఆల్రెడీగా నేను చెప్పాను, ఇలాగ మనం జీవించాలి, క్రీస్తుతో కలిసి మనం ఈ బాధలు బాధల్లో జీవించాలి అని నేను ఆల్రెడీగా నేను చెప్పాను. ప్రియమైన సహోదరి, ఎలా అది సాధ్యం? మొట్టమొదటిగా మనము దేవుని ప్రణాళిక ప్రణాళికలో నమ్మకం ఉండండి. దేవుడు దేవుడు ఎందుకు ఈ బాధలు ఇస్తారు? మమ్మల్ని ఇంకా ఆయన దగ్గరికి తీసుకుంటూ రావడానికి, ఇంకా పవిత్రీకరించడానికి ఆయన యొక్క ప్రణాళికలో మీరు నమ్మండి. యేసు ప్రభు కూడా నమ్మిన యేసు దేవుని యొక్క చిత్త ప్రకారం యేసు అన్ని కార్యములు చేస్తారు మన జీవితములు. ఆయన జీవితములు దేవుని యొక్క చిత్త ప్రకారం అన్ని కార్యములు. అలాగా మనం కూడా నమ్మాలి. దేవుని యొక్క ప్రణాళిక ద్వారా మనము కూడా ఆ దేవుని యొక్క చిత్తం నెరవేర్చాలి అని మనం నమ్మాలి. సహోదరి సహోదరులరా, రెండవది, క్రీస్తులో క్రీస్తులో బలాన్ని కనుగొనండి. యేసు బాధలను అర్థం చేసుకుంటాడు, దాని ద్వారా మీతో నడుస్తారు. హెబ్రీలకు రాసిన నాలుగో అధ్యాయము పదిహేను పదహారులు చెప్ చెప్తున్నది. ఆయన వాగ్దానములో ధ్యానించండి, ఆయన సన్నిధిలో ఓదార్పును నొందండి. అది యెషయా ప్రవక్తగా నలభై ఒకటిలో పదిలో ఓదార్పు ఇస్తాడు. చివరికి మీరు అనుభవించిన ప్రతి ఒక్క బాధలకు యేసు ప్రభు ఖచ్చితంగా మీ నిన్ను అందరిని కూడా నన్ను కూడా దేవుడు ఓదార్పు ఇస్తారు అని ఒక విశ్వసించండి మీరు మీ జీవితములు. అప్పుడు మీ ఎటువంటి విశ్వాసం మీకుండే మీరు ఎటువంటి బాధలు కూడా నీ జీ జీవితంలో అనుభవించవచ్చు, దానికి ఏం ప్రశ్నం లేదు. సహోదరి సహోదరులరా, మూడవది, ఇది దేవుని వాక్యంపై ఆధారపడండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, దేవుని యొక్క వాక్యం మీద మీద ఆధారపడి మీరు జీవించినప్పుడు మీకు ఖచ్చితంగా యేసుతో కలిసి బాధలు అనుభవించవచ్చు. నాలుగవది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ఇతరులకు సహాయం కోరండి. విశ్వసనీయత స్నేహితులు, కుటుంబం లేదా చర్చి సమాజంలో మాట్లాడండి. ఎవరికైనా ఏదైనా బాధలు వస్తున్నప్పుడు ఆ బాధల్లో కూడా మీరు గురి అవ్వాలి. ఆయనతో మాట్లాడాలి. ఎందుకు అమ్మా మీ ఇలా బాధ పెడుతున్నారు అని చెప్పి ఆయనతో ఓదార్పించడం. అదే దేవుడు ఈరోజు నిన్ను నుంచి దేవుడు కోరుకున్నది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చివరికి కృతజ్ఞత కలిగి ఉండి కష్టాలు కూడా మీ జీవితంలోని ఆశీర్వాదాలపై దృష్టి పెట్టండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. అది చివరికి ఈ బాధలు వస్తున్నప్పుడు కూడా, శ్రమలు వస్తున్నప్పుడు కూడా వందనాలు ప్రభు అని చెప్పు, కృతజ్ఞత ఆయనకి అర్పించండి. ఇంకా ఎందుకు ఈ బాధలు దేవుడిస్తున్నారు? ఆయనతో కలిసి నేను అనుభవించిన ఆ యొక్క శ్రమలు మీరు అనుభవించగలరా? మీరు అనుభవించ అనుభవి అను అనుభవించామా అని యేసు ప్రభు ఈ రోజులు మనకు చెప్తున్నారు. అది ఆ యేసు క్రీస్తుని యొక్క ఆ యొక్క ప్రశ్నకి అవును నేను అనుభవిస్తాం అని చెప్పి మనం బాధలు ఆయనతో కలిసి మనం అనుభవించినప్పుడు, ఆయనతో కలిసి మనం జీవించినప్పుడు ఖచ్చితంగా మన జీవితములు అర్థవంతంగా ఉండు ఉంటున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దాని కొరకు ప్రయత్నించదాం. దేని కొరకమ్మా? శ్రమలో జీవించడానికి. ఈ అది యేసుతో కలిసి శ్రమలో జీవించడానికి మనము సిద్ధం చేద్దాం. ఈ ఈ యొక్క నలభై రోజులు మనం ప్రయాణిస్తున్నప్పుడు ఎక్కువ సార్లు మనకు శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి. కానీ ఇవన్నిటిని కూడా ఎదుర్కొని జీవించడానికి ఉన్నటువంటి శక్తి దేవుడు మనకు ఇవ్వమని ప్రార్థించుదాం. ఆయన యొక్క చిత్తం మన మీదే నెరవేరాలని మనం ప్రార్థించుదాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.